వికారాబాద్ జిల్లా దోమ మండలం పరిధిలోని పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా బాస్పల్లి, శివరెడ్డిపల్లి, గూడూరు, సంజీవ్ నగర్ గ్రామాల్లో పర్యటించి చేవెళ్ల పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డికి మద్దతు తెలుపుతూ హస్తం గుర్తుకు ఓటు వేసి అధిక మెజారిటీతో గెలిపించాలని కోరుతున్న Parigi M L A doctor T Rammohan Reddy. ఈ కార్యక్రమంలో దోమ మండల పార్టీ అధ్యక్షులు విజయ్ కుమార్ రెడ్డి, సీనియర్ నాయకులు రాఘవేందర్ రెడ్డి, బంగ్లా యాదయ్య గౌడ్, ఆయా గ్రామాల పార్టీ నాయకులు బాస్పల్లి మాజీ సర్పంచ్ అనంతయ్య, శివరెడ్డిపల్లి మాజీ సర్పంచ్ నరేందర్ రెడ్డి, యువ నాయకులు శ్రీకాంత్ రెడ్డి, గూడూరు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు యాదవరెడ్డి, జంగారెడ్డి, సంజీవ్ నగర్ మాజీ సర్పంచ్ అశోక్ రెడ్డి, ఆయా గ్రామాల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వం కూడా కొన్ని వనరులు ఇస్తుంది. మనం ఎంపీలను గెలిస్తే వాళ్ళు కూడా కొన్ని పైసలు తీసుకొచ్చి మన అభివృద్ధికి తోడ్పడతారు. కాబట్టి ఇప్పుడు మనకు ఎమ్మెల్యే కాంగ్రెస్ నుంచి ఉన్నాడు, రాష్ట్రంలో ప్రభుత్వం కాంగ్రెస్ నుంచి ఉన్నది, ఎంపీ కూడా కాంగ్రెస్ గెలిపిస్తే ఎంపీ కాంగ్రెస్ నుంచి ఉంటాడు, కేంద్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మనకు చాలా పెద్ద మొత్తంలో నిధులు వస్తాయి. కాబట్టి మీరందరూ కూడా మనస్ఫూర్తిగా అర్థం చేసుకొని రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిచి గెలిపించడంలో ప్రతి ఒక్కరి కూడా క్షేమం ఉన్నది. ఈ విషయాన్ని మీరందరూ కూడా గమనించి మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని కోరుకుంటూ.
తెలంగాణ రాష్ట్రాన్ని కూడా మనందరం పోరాటం చేస్తే మనందరి కోసం తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది సోనియమ్మ. ఇట్లా డెబ్బై ఏళ్ల నుంచి మన కోసం పనిచేస్తున్నటువంటి కుటుంబంలో ఈరోజు రాహుల్ గాంధీ గారు వచ్చారు, ఇందిరమ్మ మనమడు. ఆయనకు మరొక వైపు నరేంద్ర మోడీకి మధ్య జరుగుతున్నటువంటి యుద్ధం ఇది. అంటే రాహుల్ గాంధీకి జరుగుతున్న పోరాటం అంటే రిజర్వేషన్ తీసేస్తామని నరేంద్ర మోడీ అంటుండు. రిజర్వేషన్ అవసరం లేదు, సంక్షేమ పథకాలు కూడా ఏం అవసరం లేదు. సంక్షేమ పథకాలు ఇస్తే భారతదేశం ఎండకోతుంది, పేదోళ్ళుండని ఏముండని ఎవరు కూడా ఎలాంటి సంక్షేమం ఇవ్వద్దు, పెన్షన్ ఇవ్వద్దు, ఉచిత బస్సు ఇవ్వద్దు, రేషన్ బియ్యం ఇవ్వద్దు అని నరేంద్ర మోడీ అంటున్నాడు. పదేళ్ళు ఆయన పాలన మన భారతదేశంలో చేసిండు. ఆయన ప్రధానమంత్రి కాకంటే మొదలు అనేకమైనటువంటి హామీలు ఇచ్చిండు. విదేశాలలో నల్లధనం ఉంది, ఆ నల్లధనం మొత్తం తీసుకొచ్చి ప్రతి ఒక్క పేదలకు అకౌంట్ తీపిచ్చి అకౌంట్లో పదిహేను లక్షల రూపాయలు వేస్తా అని చెప్పి నరేంద్ర మోడీ అన్నాడు. కానీ ఎవ్వరికి కూడా ఒక్క రూపాయి నరేంద్ర మోడీ వేయకపోగా జిఎస్టీ అని చెప్పేసి ఒకటి కొత్తగా ఒకటి తీసుకొచ్చి మనం కనీసం చిన్న హోటల్లో పోయి భోజనం చేస్తే కూడా దానికి ఐదు రూపాయలు ఉత్తగా మనం కట్టాలి జిఎస్టీ పేరు మీద.
ఎవరైనా అధికారులు కానీ లైన్మెన్లు కానీ తెలిసో తెలియక ఊర్లలో వ్యవసాయానికి సంబంధించిన సర్వీస్ ఛార్జ్ వసూలు చేయడానికి పోయినప్పుడు ఇది కూడా అడగడము లేకపోతే వీళ్ళు కట్టడము జరిగింది అక్కడక్కడ.
నా దృష్టికి వస్తే వెంటనే అధికారులను లైన్లో పెట్టి మాట్లాడి కట్టొద్దు అని నేను చాలా స్పష్టంగా చెప్పిన. ఒక్కొక్క మండలానికి నేను లెక్కలు తీసిన కోట్ల రూపాయలు ఈ యొక్క ఏడు వందల రూపాయలు ఒక్కొక్క కనెక్షన్కు లెక్క తీస్తే ఒక్కొక్క మండలంలో కోట్ల రూపాయలు మనకు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. మనం పెద్ద మొత్తంలో ఎక్కువ ఎక్కువ మట్టుకు అయితే ఎవరు కూడా కట్టలేదు కరెంటు బిల్లు అన్న విషయాన్ని కూడా ఇది శాశ్వతంగా ఉంటుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నంత వరకు తప్పకుండా మీకు ఉచిత కరెంటు ఇవ్వాలని మేము కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున నిర్ణయం చేసినాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, గ్యాస్ సిలిండర్ సంబంధించింది ఎలక్షన్ కోడ్ వచ్చి కొంతమందికి పడలేదు, కొంతమందికి పడ్డాయి. తప్పకుండా ఒక పది రోజులు అయిపోతే ఎలక్షన్ అయిపోతుంది. తర్వాత ఎవరన్నా కట్టి ఉంటే కూడా గ్యాస్ది తప్పకుండా వాళ్ళకు కూడా మళ్ళీ మేము రివర్స్ కూడా చేసి ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ కూడా ఇస్తాం. ఈ గ్రామం లోపల ఇండ్లు లేవని అశోక్ చాలాసార్లు నాకు చెప్పిండు. కాబట్టి తప్పకుండా ఎవరైతే పెంకుటిండ్లో ఉంటున్నారో, ఎవరైతే బండలిళ్ళల్లో ఉంటున్నారో వాళ్ళ సొంత ఇండ్లల్లో వాళ్ళు ఈ ఈ యొక్క పెంకుటిండ్లల్లో బండలిళ్ళలో ఉంటోళ్లకు చెత్తేసినటువంటి ఇండ్లు కట్టించి తప్పకుండా ఎన్ని ఇండ్లు కావాలంటే అన్ని ఇండ్లు అశోక్ నాతోనే ఉంటాడు, మీకు అందరికి తెలుసు. కాబట్టి మూడు వేల ఐదు వందల ఇళ్లలో మన గ్రామంలో ఎన్ని అవసరమైనో అన్ని ఇండ్లు ఆల్రెడీ ఇక్కడ వాళ్ళ మిత్ర బృందం కాంగ్రెస్ కమిటీ ఉంది, గౌడ్ సాబ్, వకీల్ సాబ్ వీళ్ళంతా ఇన్నే ఉన్నారు. వాళ్ళందరూ కూడా కలిసి ఊర్లలో అన్ని కూడా లిస్టు తయారు చేసి అన్ని కూడా నాకు సబ్మిట్ చేస్తే ఇందిరమ్మ కమిటీ ద్వారా లిస్టు తీసుకొని వెంటనే ఈ యొక్క ఇండ్లు శాంక్షన్ చేపిస్తా. ఇక్కడ ఎస్సీలు ఎస్టీలు కూడా ఉన్నారు, ఒక తాండా కూడా ఉంది మనకు. కాబట్టి ఎస్సీ ఎస్టీలకు ఆరు లక్షల రూపాయలు, బీసీలకు ఇతరులకు ఐదు లక్షల రూపాయలు ఇచ్చేసి ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం, పక్కా ఇండ్ల నిర్మాణం కొనసాగిస్తాం. గత ప్రభుత్వంలో ఒక్క ఇల్లు కూడా వాళ్ళు కట్టలేదు. అదేవిధంగా అమ్మ ఇక్కడ చాలా మంది మహిళా సంఘాల్లో సభ్యులు ఉన్నారు, ఉన్నారు కదమ్మా మహిళా సంఘాల సభ్యులు. మీ సంఘంలో సభ్యులందరూ కూడా అమ్మా ఒక్కొక్క సంఘానికి పది లక్షల రూపాయలు వడ్డీ లేని రుణం, మళ్ళీ మిత్తి కూడా ఉండదు దానికి, వడ్డీ లేని రుణం సంఘానికి పది లక్షలు. మన ఊర్లో ఎన్ని సంఘాలు ఉన్నాయమ్మా? ఇరవై రెండు సంఘాలు. ఒక్కొక్క సంఘంలో పది మంది ఉన్నారా? ఇరవై ఏడు అని ఇరవై ఏడు సంఘాల్లో ఒక్కొక్క సంఘంలో పది మంది ఉన్నారా సభ్యులు? పది మంది ఉన్నారు కదా. సో ఇరవై ఏడు సంఘాలంటే సంఘానికి పది లక్షలు అంటే రెండు కోట్ల డెబ్బై లక్షలు.